Subscribe to our channel and press the bell icon for the latest updates.
Team India జట్టుకు దూరంగా ఉన్న స్టార్ ప్లేయర్స్ Yuvraj Singh, సురేష్ రైనా, రహానేలు రానున్న వరల్డ్ కప్ పోటీల్లో బరిలోకి దిగుతారని మీడియాలో వార్తలొస్తున్నాయి. ఈ ముగ్గురు టీమిండియా క్రికెట్ జట్టులో ఒకప్పుడు కీలక బాధ్యతలు చేపట్టారు. కానీ వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోకపోవడం ద్వారా జట్టుకు దూరమయ్యారు. అయితే ఐపీఎల్లో ఆడటం ద్వారా మళ్లీ ఈ ముగ్గురిని ప్రపంచకప్లో ఆడే వన్డే జట్టులో స్థానం లభించే అవకాశం ఉందని టాక్ వినిపిస్తుంది. కాసుల వర్షం కురిపించే ఐపీఎల్లో వీరు ముగ్గురు మెరుగైన ఆట తీరును ప్రదర్శిస్తే బీసీసీఐ సెలెక్టర్ల కన్ను వీరిపై పడుతుందని, తద్వారా తప్పకుండా ఈ ముగ్గురు ప్రపంచకప్ జట్టులో స్థానం దక్కించుకుంటారని క్రీడా పండితులు కూడా జోస్యం చెబుతున్నారు. ఇందుకు కారణం లేకపోలేదు. ఐపీఎల్ ఆడే క్రికెటర్లకు టీమిండియా కెప్టెన్ విరాట్ కోహ్లీ సందేశం ఇచ్చాడు. ఐపీఎల్ క్రికెట్ ప్రతి ఏడాది జరుగుతున్నాయి. ఇలానే ప్రపంచకప్ పోటీలు ఐదేళ్లకోసారి జరుగుతున్నాయనే విషయాన్ని గుర్తు చేశాడు. ప్రపంచకప్ గెలుచుకోవడం అనేది టీమిండియా ఆత్మగౌరవానికి సంబంధించిందని, అందుచేత ఐపీఎల్లో ఆడే క్రికెటర్లు వరల్డ్ కప్ పోటీలను దృష్టిలో పెట్టుకుని క్రికెట్ ఆడాలని పిలుపునిచ్చాడు. ఇంకా మానసికంగా, శారీరకంగా రాణించాలని, ఫిట్నెస్ విషయంలో రాజీ పడకుండా గాయాలకు దూరంగా ఉంటూ క్రికెట్ ఆడాలని చెప్పుకొచ్చారు. కాగా ఐపీఎల్లో మెరుగ్గా ఆడి పూర్తి ఫిట్నెస్ను కలిగి ఉండే క్రికెటర్లకు సెలెక్టర్లు ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.